హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మనం ఇంట్లో గార్డెనింగ్ స్టార్ట్ చేసి మొక్కలు పెంచుకుంటే ఎంత మంచిదో మీకు తెలుసా? మొక్కలు ఆక్సిజన్ని రిలీజ్ చేస్తాయి. దానివల్ల మనకి ఒక ఫ్రెష్ ఫీల్ వస్తుంది. ఆ ఫ్రెష్ ఫీల్తో మనం డేని స్టార్ట్ చేస్తాం. అలాగే మనం ఎప్పుడైనా పార్క్కి వెళ్ళినప్పుడు, మన పరిసరాల్లో ఉండే గార్డెన్ లేదా నర్సరీని విజిట్ చేసినప్పుడు మనసంతా హాయిగా మంచిగా అనిపిస్తుంది, పాజిటివ్గా అనిపిస్తుంది కదా. సేమ్ అలాంటి ఫీల్ మనకి రోజు కలగాలంటే ఇంట్లో మొక్కలను పెంచుకోండి. మొక్కలను ఇంట్లో లేదా బాల్కనీ లేదా టెర్రస్ ఎక్కడ పెంచుకున్నా ఆ ఏరియాకే అందం వచ్చేస్తుంది. మన ఇంటిని మొక్కలతో అలంకరిస్తే ఇంటికి అలంకరణలా పనిచేస్తాయి. అలానే మంచి ఆక్సిజన్ని కూడా రిలీజ్ చేస్తాయి. బాల్కనీలో చాలామంది డెకరేషన్ కోసం షోపీస్ అలాంటివి పెడుతూ ఉంటారు. వాటి ప్లేస్లో ఒకసారి మొక్కలను పెట్టి చూడండి. మొక్కల వల్ల వచ్చే అందం ఇంకా వేరే వాటి వల్ల అస్సలు రాదండి. ఇంకా ఔషధ గుణాలు కలిగిన ఎన్నో మొక్కలుంటాయి. మెడిసినల్ వాల్యూస్, హెర్బల్ plants, ప్రతి చిన్న మొక్కకు ఏదో ఒక స్పెషాలిటీ ఉంటుంది. అవి మనకి చాలా ఉపయోగపడతాయి. ఇంకొక విషయం, మనం గార్డెనింగ్ చేయడం వల్ల, రోజు మొక్కలకు కేర్ తీసుకొని వాటరింగ్ చేయడం వల్ల మనకి ఫిజికల్ ఎక్సర్సైజ్ అయినట్లుగా ఉంటుంది. రోజంతా ఎనర్జెటిక్గా మన పనులు మనం చేసుకోగలుగుతాం. మొక్కలు పెంచడం వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వారందరూ కూడా మొక్కలు పెంచడం మొదలు పెడతారు అనుకుంటున్నాను. గార్డెనింగ్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి నేను ఈరోజు కొన్ని ప్లాంట్ నేమ్స్ సజెస్ట్ చేయాలి అనుకుంటున్నాను. ఈజీ టు కేర్ ప్లాంట్స్తో మీ గార్డెనింగ్ మొదలు పెట్టండి. అంతేకాదు, నేను ఇప్పుడు చెప్పబోయే plants lucky plants అండి. వాటిని పెంచుకుంటే ఇంటికి కూడా చాలా మంచిది అండ్ మనకి బాగా ఉపయోగపడతాయి. 7 plants చెప్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. అందరికీ ఎంతో ఇష్టమైన పవిత్రమైన తులసి మొక్కతో స్టార్ట్ చేద్దాం. మీరు గార్డెనింగ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఈ తులసి మొక్కతో స్టార్ట్ చేయండి. తులసిని ఇంగ్లీష్లో హోలీ బేసిల్ అంటారు. ఇది సమ్మర్ ప్లాంట్ అండి. ఫిబ్రవరి నుండి అక్టోబర్ వరకు చాలా బాగా పెరుగుతుంది. చలికాలంలో కొద్దిగా మొక్క వాడిపోతున్నట్లు అవుతుంది. ఆ టైంలో కొంచెం కేర్ తీసుకుంటే మళ్ళీ ఫిబ్రవరి వచ్చేసరికి కొత్త చిగుర్లు రావడం మొదలయ్యి గ్రోత్ స్టార్ట్ అవుతుంది. తులసి మొక్కకు కనీసం రోజులో 4 గంటలు ఎండ తగలాలి. కుండీలో మట్టి కొద్దిగా పొడిగా అయిన తర్వాతే వాటరింగ్ చేయాల్సి ఉంటుంది. కొంతమంది రోజు తులసి మొక్కకు వాటరింగ్ చేసేస్తూ ఉంటారు. అలా ఓవర్ వాటరింగ్ చేయకండి, వేర్లు కుళ్ళిపోయి మొక్క రూట్ రాట్ అవ్వచ్చు. తులసి చాలా లక్కీ ప్లాంట్. ఇంట్లో పెంచుకుంటే పాజిటివిటీ పెరుగుతుంది. పైగా తులసి మొక్కకు మెడిసినల్ వాల్యూస్, ఔషధ గుణాలు కూడా ఎక్కువ. వీటి ఆకుల్ని నీళ్లలో మరిగించి ఆ వాటర్ తాగొచ్చు. కొన్ని తులసాకుల్ని టీలో కూడా వేసుకోవచ్చు. జలుబు, దగ్గు వంటివి మన దరిదాపుల్లోకి రాకుండా ఉంటాయి. తులసి మొక్క ఎప్పుడూ ఇలా గ్రీన్గా గుబురుగా పెరగాలంటే వీటి ఫ్లవర్ స్టిక్స్ని తుంచేయాలి. ఎప్పటికప్పుడు ఇలా తీసేస్తే విత్తనాలు తయారవ్వవు, మొక్క బాగా పెరుగుతుంది.
మన లిస్ట్లో రెండవది అలోవెరా, కలబంద. అలోవెరా ఎండాకాలం, వర్షాకాలం, శీతాకాలం అన్ని సీజన్స్లో కూడా బాగా పెరిగే మొక్క. వింటర్లో కొద్దిగా దీని గ్రోత్ ఆగుతుంది. వింటర్ ముందు వచ్చే సీజన్ ఆటం, శరదృతువు, మొక్కల్లో ఆకులు రాలే సీజన్లో ఇది బాగా పెరుగుతుంది. అలోవెరా ప్లాంట్కి కనీసం 3 గంటలు సన్లైట్ ఉండాలి. మరీ స్ట్రాంగ్ సన్లో పెట్టకండి. పొద్దున్న లేదా సాయంత్రం పూట సమయంలో వచ్చే ఎండ మొక్కకు తగిలితే చాలు. కలబంద వేర్లు మరీ లోతుగా పెరగవు. లోతు తక్కువ ఉన్న కుండీల్లో పెంచుకుంటే చాలు. టబ్స్ లాంటి వాటిలో పెంచుకుంటే మంచిది. ఇది సక్యులెంట్ జాతికి చెందిన మొక్క. వాటర్ చాలా తక్కువ ఇవ్వాల్సి ఉంటుంది. కుండీలో మట్టి బాగా ఎండిపోతే తప్ప వాటరింగ్ చేయకూడదు. సాయిల్ని చెక్ చేసి మట్టి పూర్తిగా ఎండిపోయింది అనిపిస్తే అప్పుడు వాటరింగ్ చేయండి. అలోవెరా కాస్మెటిక్ ప్లాంట్ కూడా. కలబందను జుట్టుకు రాసుకుంటే జుట్టు ఒత్తుగా సిల్కీగా పెరుగుతుంది. మొహానికి రాసుకుంటే చర్మం కాంతివంతంగా ఉంటుంది. కలబంద బాగా పెరగాలంటే మీకోసం ఒక చిన్న టిప్ అండి. మనం మొక్కను పట్టించుకోకుండా వదిలేస్తే దాని అంతటా అదే పెరిగిపోతుంది. మరీ ఓవర్ కేర్ చూపించకూడదు. మూడవ మొక్క శంఖం పూలు, అపరాజిత, బ్లూపీ అని కూడా అంటారు. ఇది చాలా డిఫరెంట్ ప్లాంట్ అండి. క్లైంబింగ్ ఫ్లవర్ వైన్, తీగజాతికి చెందిన పువ్వుల మొక్క. ఖచ్చితంగా అందరింట్లో ఉండవలసిన పూల మొక్క. ఇది కూడా లక్కీ ప్లాంటే అండి. ఇంట్లో పెంచుకుంటే చాలా మంచిది. హెర్బల్, ఆయుర్వేదిక్ ప్లాంట్ కూడా. ఈ శంఖం పూలతో టీ చేస్తారు. సేమ్ గ్రీన్ టీ లాగే చేయాలి. వీటి పువ్వులు చాలా అందంగా ఉంటాయి. ఈ ఫ్లవర్స్ ఫ్రాగ్రెన్స్ అయితే ఏమీ రావు. శంఖం పూలు బ్లూ, వైట్, పింక్ కలర్స్లో నర్సరీలో దొరుకుతాయి. Single petal, double petal varieties కూడా ఇందులో ఉంటాయి. ఇది బ్లూ డబుల్ పెటల్ వెరైటీ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. శంఖం పూల మొక్క కూడా సమ్మర్ ప్లాంటే అండి. వింటర్లో దీని ఎదుగుదల ఆగిపోతుంది, కొద్దిగా స్ట్రెస్లోకి వెళ్తుంది. మళ్ళీ సీజన్ చేంజ్ అయ్యి ఫిబ్రవరి వచ్చినప్పుడు ప్రూనింగ్ చేయగానే కొత్త చిగుర్లు వచ్చి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. తీగజాతి మొక్క కాబట్టి ఏదైనా స్టిక్తో సపోర్ట్ ఇస్తే బాగా అల్లుకుపోతుంది. లిస్ట్లో నాలుగవ మొక్క పారిజాతం, నైట్ జాస్మిన్. ఇది లక్కీ ప్లాంట్, మెడిసినల్ ప్లాంట్ కూడా. వీటి ఆకుల్ని మరిగించి ఆ వాటర్ తాగితే ఫీవర్ తగ్గిపోతుంది. వీటి పువ్వుల నుండి చాలా మంచి సువాసన వస్తుంది. పువ్వులు రాత్రి సమయంలో విచ్చుకుంటాయి, అందుకే నైట్ బ్లూమ్ జాస్మిన్ అంటారు. పొద్దున్న అయ్యేసరికి పువ్వులు రాలిపోతాయి. పారిజాతం పూలను పూజలో ఎక్కువగా ఉపయోగిస్తారు. సమ్మర్లో దీని గ్రోత్ బాగుంటుంది. ఫ్లవరింగ్ సీజన్ అక్టోబర్ మంత్. అక్టోబర్లో ఇది బాగా పువ్వులు పూస్తుంది. సన్లైట్ విషయానికి వస్తే కనీసం 6 గంటలు సన్లైట్ మొక్కకు అవసరం. వాటరింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా పైన సాయిల్ పొడిగా అయిందో లేదో చెక్ చేసుకుని అప్పుడు వాటరింగ్ చేయండి. ఓవర్ వాటరింగ్ చేస్తే మొక్క వేర్లు కుళ్ళిపోతాయి, చాలా ప్రాబ్లం అవుతుంది. పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో చూసారా? ఖచ్చితంగా అందరింట్లో పెంచుకోవాల్సిన మొక్క పారిజాతం.
లిస్ట్లో ఐదవ మొక్క కర్రీ లీఫ్, కరివేపాకు మొక్క అండి. కరివేపాకు సమ్మర్లో బాగా పెరిగే మొక్క. ఫిబ్రవరి నుండి అక్టోబర్ వరకు వేగంగా పెరుగుతుంది. వింటర్లో కొద్దిగా స్ట్రెస్లోకి వెళ్తుంది. ఆకులు ముడుచుకున్నట్లుగా అనిపిస్తుంది. ఆకులు నలుపు రంగులోకి మారడం, మొక్క వంగిపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. అలా అయినా కంగారు పడాల్సిన అవసరం లేదు. వింటర్లో కరివేపాకు మొక్క అలానే ఉంటుంది. ఫిబ్రవరి రాగానే ప్రూనింగ్ చేస్తే మళ్ళీ గ్రోత్ స్టార్ట్ అవుతుంది. కరివేపాకు మొక్కను పెద్ద సైజు కుండీలో పెంచుకుంటే మంచిది. అట్లీస్ట్ 12 ఇంచుల కుండీ ఉండాలి. వాటర్ దీనికి ఎక్కువ అవసరం లేదు. ఎప్పుడైతే కుండీలోని మట్టి ఎండినట్లు మీకు అనిపిస్తుందో అప్పుడు వాటరింగ్ చేస్తే చాలు. అప్పుడప్పుడు కుండీలో మట్టిని ఇలా లూజ్ చేస్తే మంచిది. 10 రోజులకు ఒకసారి కరివేపాకు మొక్కకు ఇలా టిల్లింగ్ చేయండి. సన్లైట్ విషయానికి వస్తే 4 నుండి 6 గంటల ఎండ రోజుకు అవసరం. ఇది మెడిసినల్ ప్లాంట్ అండి. కరివేపాకు మనం రోజు తినే కూరల్లో వేసుకుంటాం కదా, కూరల్లో వేయడం వల్ల కూర స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కేటగిరీలో ఆరో మొక్క హైబిస్కస్, మందారం. మనం ఇంట్లో గార్డెనింగ్ చేస్తున్నామంటే పూల మొక్కల్లో ఫస్ట్ మొదలు పెట్టాల్సింది మందారం మొక్కతోనే అండి. మందారం సమ్మర్ ఫ్లవరింగ్ ప్లాంట్. వింటర్లో ప్లాంట్ కొద్దిగా స్ట్రెస్లోకి వెళ్తుంది. మనం కొత్తగా మొక్కను తెచ్చుకున్నట్లయితే 5 to 6 months old plants, చిన్న మొక్కలు కొద్దిగా స్ట్రెస్లోకి వెళ్తాయి. ఆకులు రాలడం, మొగ్గలు పసుపు రంగులోకి మారి రాలిపోవడం, ఆకులు కూడా పసుపు రంగులోకి మారడం ఇలా సాధారణంగా చూస్తూ ఉంటాం. ఫిబ్రవరి రాగానే ప్రూనింగ్ చేస్తే మళ్ళీ చిగుర్లు వచ్చి మొక్క గ్రోత్ స్టార్ట్ చేస్తుంది. నా దగ్గర దాదాపు 15 నుండి 18 రకాల మందార పువ్వులు ఉన్నాయి. సంవత్సరం మొత్తం పూలు పూస్తూనే ఉంటాయి. మందారం మొక్కకు కనీసం 5 నుండి 6 గంటల సన్లైట్ అందించాలి. పాట్ సైజ్ మందారం మొక్కకు 12 ఇంచ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. దేశీ వెరైటీ అయినా హైబ్రిడ్ వెరైటీ అయినా ఏదైనా చక్కగా పెరుగుతుంది. వాటరింగ్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్త పాటించాలి. ఓవర్ వాటరింగ్ చేస్తే పువ్వులు పూయవు, మొగ్గలు వచ్చినా పండుబారి రాలిపోతాయి, పువ్వులు సరిగ్గా విచ్చుకోవు. ఎఫిడ్స్, మీలీబగ్స్, పిండినల్లి, చీడపీడలు మొక్కను అటాక్ చేస్తాయి. ఈ సమస్యలన్నీ ఓవర్ వాటరింగ్ వల్ల వస్తాయి. మందారం మొక్కకు బ్యాలెన్స్డ్ వాటరింగ్ చేయాలి. మరీ ఎక్కువ కాకూడదు, అలా అని బాగా తక్కువ ఇవ్వకూడదు. కుండీలో పైన మట్టి ఎండిపోతుంది అనిపించినప్పుడు వాటరింగ్ చేయాలి. లిస్ట్లో ఆఖరిది money plant. Money plant ఇంట్లో పెంచుకుంటే మంచిది అంటారు. సమ్మర్లో బాగా పెరిగే మొక్కల్లో మనీ ప్లాంట్ ఒకటి. వింటర్లో బాగా మంచు కురిసే ప్రాంతాల్లో ఇది స్ట్రెస్లోకి వెళ్తుంది. మన ఆంధ్ర సైడ్ అయితే వింటర్లో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. వింటర్లో గ్రోత్ స్లో అవుతుంది, ఆకులు పసుపు రంగులోకి మారడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఫిబ్రవరి రాగానే కొమ్మలు కత్తిరిస్తే మంచిగా గ్రోత్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మనీ ప్లాంట్కి వర్షాకాలం అన్నింటికంటే బెస్ట్ సీజన్. సన్లైట్ 2-3 గంటలు రోజులో మనం అందిస్తే చాలు. పాట్ సైజ్ మొక్క సైజ్ బట్టి 4 ఇంచుల నుండి 12 ఇంచుల వరకు ఉపయోగించవచ్చు. గార్డెనింగ్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసే వాళ్ళకి మనీ ప్లాంట్ లాంటి ఈజీ గ్రోయింగ్ ప్లాంట్స్తో మొదలు పెడితే మంచిది.
ఇప్పుడు చెప్పిన 7 plants కూడా చాలా lucky plants అండి. ఇంట్లో పెంచుకుంటే మంచిది, శుభం కలుగుతుంది. వీటితో పాటుగా ఇంకా మీరు కావాలంటే తమలపాకు మొక్క, బేటల్ లీఫ్ పెంచుకోవచ్చు, వాము మొక్క, అజ్వైన్ ప్లాంట్ పెంచుకోవచ్చు, ఇంకా జాస్మిన్ ప్లాంట్, మల్లె మొక్క కూడా పెంచుకోవచ్చు. అన్ని రకాల మొక్కలు కూడా మంచివే. నేను జస్ట్ బిగినర్స్ అయితే గార్డెనింగ్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తే ఇలాంటి మొక్కలు పెంచితే మంచిది అని చెప్పాను. చాలా ఈజీ కూడా వీటి care. Okay friends, that's all for today. Video మీకు నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మరెన్నో మీరు చూడొచ్చు. Happy gardening, bye.